Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనము పైలట్ బాబీ గారితో ఉన్నాము. ఇండియాలో ట్రైబల్ నుంచి వచ్చిన ఫస్ట్ పైలట్ ఆవిడ. ఆవిడతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక జరుగుతుంది, బై ఎలక్షన్ జరుగుతుంది. ఇంకో వారం రోజులే ఉంది ఎలక్షన్ కి. ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారు మీరు? ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సార్, డెఫినెట్లీ దీంట్లో సెకండ్ థాట్స్ లేదు అనమాట. బీజేపీ గెలుస్తుంది. బీజేపీ క్యాండిడేట్ దీపక్ రెడ్డి గారే గెలుస్తుంది. ఎందుకంటే నేను ఒకటే అంట, బీజేపీ అనేది ప్రజల పార్టీ. మీరు 10 ఇయర్స్ గతంలో చూసిండ్రు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిండ్రు, ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో మీకు చూస్తుండ్రు. So BJP party twin engine party అవుతుంది కాబట్టి యూత్ కి ఎంప్లాయ్మెంట్ అయినా కానీ, welfare of the minorities, SCs, STs అయినా కానీ, ఓబీసీస్ అయినా కానీ, లేకుంటే అదే రకంగా ఫ్యూచర్ లేజర్ ఫోకస్ గా లీడర్షిప్ ఉండేది బీజేపీ పార్టీ. సో ఇవాళ మనం అందరం ప్రశాంతంగా ఉన్నామంటే because of the BJP party.
BJP party మూడో స్థానానికే పరిమితం అవుతుందని అటు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు వాళ్ళకి?
సార్, ఇది ఎలక్షన్ అంటే ఇది మైండ్ గేమ్ ఆడుతుండ్రు, కానీ ప్రజలకి తెలుసు వాళ్ళు ఎవరు లీడర్, వాళ్ళు వాళ్ళ కోసం ఎవరు పోరాడతారు, వాళ్ళ లీడర్ ఇంకా ఎవరు లేరు, దీపక్ రెడ్డి గారు. So Deepak Reddy will definitely win. ఇది ఒంటి లిప్స్టిక్ మాట్లాడుతుండ్రు, ఎందుకంటే just to play a mind game, కానీ గ్రౌండ్ లెవెల్లో మా బీజేపీ గారే ఉన్నారు.
ఈ రోజుల్లో డబ్బులు మద్యం పంచకుండా ఓట్లు పడవు అని ఒక చర్చ నడుస్తుంది. బీజేపీ పార్టీ ఏమో గడప గడపకి ప్రచారానికి వెళ్తుంది, మేము డబ్బులు మద్యము ఇవ్వము, మీ ప్రేమ మాకు ఇవ్వండి అని ప్రజలకు చెప్తుంది. అది సాధ్యమయ్యే పనేనా?
సార్, ఇదే నేను ప్రజలకి చెప్పదలసింది ఏంటంటే, మనము మార్కెట్కి వెళ్తాం, మార్కెట్ వెళ్ళేసి మనం కూరగాయల కోసం 1 రూపాయి 2 రూపాయల కోసం అయినా బార్గెనింగ్ చేస్తాం, కరెక్టా? అదే మనము షాప్స్కి వెళ్ళేసి బట్టలు కొనడానికి మనకు ఇష్టమైన బట్టలు ఏ కలర్ ఏది చూస్తుంది, ఏది నచ్చుతుంది మనం అని కొనుక్కుంటాం. మరి అలాంటప్పుడు మన జీవితం కోసం మనం ఎందుకు ఆలోచిస్తలేము? ఒక 5 నిమిషం మీరు జీవితం కోసం ఆలోచిస్తే మీ జీవితమే కాదు, మీ రాబోయే తరాల జీవితం కోసం మీరు బాగా మేలు చేసినట్టు ఉంటది. కాబట్టి వీళ్ళు ఇప్పుడు డబ్బులు తీసుకుంటారు, కానీ దాని తర్వాత ఏమంటారు, మేము మీకు డబ్బులు ఇచ్చినాం కాబట్టి మీకు పని చెయ్యమని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మీకు ఏమి కాదు. సో ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉన్నదంటే జూబ్లీ హిల్స్ లో రోడ్స్ లేవు, డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, ఎడ్యుకేషన్ సిస్టమ్ కి మంచిగా లేదు, మెడికల్ బెనిఫిట్స్ లేదనమాట. సో దీనికే పరిమితం అయింది. సో మీరు డిసైడ్ చేయండి, మీరు డబ్బులు కావాలన్నా ఒక మంచి లీడర్ కావాలన్నా. మంచి లీడర్ ఎప్పుడైనా డబ్బులు ఇవ్వడు, మంచి లీడర్ సర్వీస్ ఇస్తాడు. సో మీరు డిసైడ్ చేసుకోండి.
అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూసుకుంటే 3 లక్షల హిందూ ఓట్లు ఉన్నాయి, 1,30,000కు పైగా ముస్లిం ఓట్లు ఉన్నాయి. కానీ 3 లక్షలు ఉన్న హిందువుల ఓట్ల గురించి ఎవరు మాట్లాడట్లేదు. 1,30,000 ఉన్న ఓట్ల గురించే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలుస్తారని కారణం ఏమనుకుంటారు?
అంటే మనది యూనిటీ ఇన్ డైవర్సిటీ అని అంటారు అనమాట, మన కల్చర్ అట్లాంటిది. సో జనరల్లీ ఏంటంటే there is no Hindu, there is no Muslim, we all are భారతీయం అనమాట, we all are Indians. కానీ ప్రస్తుతానికి పొలిటికల్ లీడర్స్, ఈ మీడియేటర్స్ ఏం చేస్తున్నారు అంటే మైండ్ గేమ్ చేస్తూ వీళ్ళకి split and divide the rule అంటున్నారు. కాబట్టి there is no Muslim, there is no Hindu, we all are Indians, we all vote for the best place to Best leader to be elected for us, and we all want this place to be the better place to live on this earth.
BJP హిందువుల పార్టీయా, ముస్లింల, బీజేపీ హిందువుల పార్టీయా, సెక్యులర్ పార్టీయా?
BJP neither the Hindu party nor secular party. BJP ప్రజల పార్టీ. ప్రజల కోసమే ఆలోచిస్తుంది, ప్రజల కోసమే పని చేస్తుంది, ప్రజలతోనే నడుస్తుంది. That is BJP.
మరోవైపు బీహార్ లో ఎలక్షన్ జరుగుతుంది. ఇవాళ ఓటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఎలా ఉండబోతుంది బీహార్ లో బీజేపీ పార్టీ ఎన్డీఏకి?
అక్కడ already BJP is in the limelight. BJP will win. BJP ఇన్ని రోజులు మనకి ఆల్మోస్ట్ 12 ఇయర్స్ నుంచి మొత్తం దేశానికే పరిపాలనిస్తుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ కూడా మన ఇండియా గురించే మాట్లాడుతుండ్రు కాబట్టి బీహార్ లో కూడా బీజేపీ గెలుస్తుంది.